హలో అండి, ఇవాళ చామంతి నారు, బంతి నారు తీసుకొచ్చామండి మార్కెట్ నుంచి. ఈ చామంతి బంతి ఆగస్టు నెలలో అలా నాటుకోవాలండి మనం. ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ నాటుకుంటే సంక్రాంతి కల్లా మంచి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. సంక్రాంతి ఫెస్టివల్కి చక్కగా ముగ్గుల్లో అలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇది మా స్ట్రీట్ డాగ్ అండి. జస్ట్ రోజు అలా కొంచెం అన్నం పెడుతూ ఉంటాము. అలా ఎంత ప్రేమ చూపిస్తుందో ఇది మా మీద, మేము కనిపిస్తే చాలు. ఈ బంతి మొక్కలు గార్డెన్లో తప్పకుండా ఉండాలండి. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా కానీ ఈ బంతి మొక్కలు 4-5 ఉంటే చాలండి. వాటికున్న ఫ్లవర్స్ ఎంత అందంగా కనిపిస్తుందో గార్డెన్ మొత్తం. ఇవి ఉంటే నెమటోడ్స్ కూడా రాకుండా ఉంటాయండి. కుండీలో అక్కడక్కడ నాటుకోండి. టెర్రస్ గార్డెన్ వాళ్ళైతే చక్కగా కుండీలో అలా నాటేసుకున్నారంటే మంచిగా వాటికి ఏదన్నా ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటే ఫ్లవరింగ్ బాగొస్తుంది. వీటిని ఇలా నాటుకున్న తర్వాత కొంచెం పెద్దవైన తర్వాత పైన ఉన్నటువంటి పిలకలు కట్ చేసి మళ్ళీ పక్కన నాటుకుంటే మళ్ళీ చక్కగా మొక్కలు వచ్చేస్తాయండి. బంతినారు నాటేసాము. ఇప్పుడు చామంతి నారు కూడా నాటేసుకుంటున్నామండి. ఇవి ఏ కలర్సో తెలియదు కానీ ఆల్రెడీ మా దగ్గర కలర్స్ ఉన్నాయి, ఒక 4-5 కలర్స్ ఉన్నాయి. ఇవి ఏ కలర్సో తెలియదు కానీ తీసుకొచ్చాము. వైట్ మెరూన్ అని చెప్పి ఇచ్చారు, కానీ ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి అవి. సరేలే ఏదో ఒకటి అని చెప్పి తీసుకొచ్చాము. నారు నాటేసుకున్న తర్వాత కొన్ని గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉంటే కట్ చేసుకుంటున్నామండి. బెండకాయలు ఇప్పుడే బెండకాయలు కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయినాయి, వంకాయలు బెండకాయలు. ఈ వర్షాలకి బాగా గొంగళి పురుగులు అట్లా అటాక్ అయ్యి ఆకులన్నీ తినేస్తున్నాయండి. ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు దింపుకుందాం. కొంచెం వంకాయలు బీరకాయలు ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. బెండకాయలు మా గార్డెన్లో ఫ్లవర్స్ అండి. కుంకుమ మందారం, ఇది ముద్ద మందారం అండి, కాస్మోస్.